100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని ప్రారంభించిన yemmiganur MLA bvjayanageshwarreddy. కూటమి ప్రభుత్వం విద్య వైద్యంకు పెద్దపీట వేస్తుందని yemmiganur MLA bvjayanageshwarreddy అన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో 12.60 కోట్ల నిధులతో నూతనంగా నిర్మించిన 100 పడకల ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిని స్థానిక ఎమ్మెల్యే bvjayanageshwarreddy ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ yemmiganur నియోజకవర్గ అభివృద్ధి కేవలం టీడీపీతోనే సాధ్యమని, గతంలో 30 పడకలతో ప్రారంభమైన ఆసుపత్రి ఇప్పుడు 100 పడకల ఆసుపత్రిగా మారడం సంతోషంగా ఉందన్నారు. గతంలో టీడీపీ 100 పడకల ఆసుపత్రి శాంక్షన్ చేస్తే వైసీపీ ప్రభుత్వంలో దానికి శిలాఫలకం వేసి కాలయాపన చేశారే తప్ప పనులు మాత్రం చేయలేకపోయారన్నారు. రాష్ట్రంలో ఎంపీహెచ్లు జీతాల కోసం ఆందోళన చేస్తుంటే వైసీపీ నాయకులు కూటమి ప్రభుత్వంలో హెల్త్ సెంటర్లు మూసివేశారని అబద్ధపు ప్రచారం చేస్తున్నారన్నారు. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉండి కూడా, డాక్టర్ అయి ఉండి కూడా మా అమ్మ గుండె నొప్పి వస్తే కాపాడుకోలేకపోయానని, కేవలం ఇక్కడ సరైన వసతులు లేకపోవడమేనని, రానున్న రోజుల్లో క్రిటికల్ యూనిట్ కూడా తీసుకువచ్చి మరో ప్రాణం పోకుండా చూస్తానని ఆయన హామీ ఇచ్చారు. yemmiganur అభివృద్ధి తన లక్ష్యమని, దశల వారీగా అభివృద్ధి చేసి చూపిస్తానని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తాజా అప్డేట్స్ కొరకు చూస్తూనే ఉండండి GGLNEWS.
ఓడిపోయిన తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి ఇక్కడ వైఎస్ఆర్.